పార్ధు భానుమతిల పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్షింతలు పట్టుకొని రెడీగా ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భాను అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పార్ధు అయితే పార్ధు చేతికి పంతులు గారు అయితే తాళిబొట్టు ఇస్తారు. తాళిబొట్టు ఇచ్చి ఇదిగో నాయన అమ్మాయి మెడలో కట్టు అని చెప్పి ఇస్తారు. ఇక భాను అది చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పోలీసులు వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక అక్కడ ఉన్న పార్ధు అలాగే బలరాం వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక బలరాం అయితే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉన్న పోలీసులు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అది చూసి భానుమతి చాలా సంతోషిస్తుంది. ఇక బలరాం అయితే ఎవరు మీరు ఎందుకు ఆపాలనుకుంటున్నారని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పోలీసులు ఇలా అంటూ ఉంటారు, ఈ పెళ్ళి కరెక్ట్ కాదు, ఇది చట్టరీత్యా నేరం. ఆ పెళ్లి పీటల మీద కూర్చున్న అమ్మాయికి ఇంకా 18 ఏళ్ళు నిండనే లేదు. అలాంటిది ఆ అమ్మాయికి మీరు ఎలా పెళ్లి చేయాలనుకుంటారు? ఇది చట్టరీత్యా నేరం, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి పోలీసులు అంటారు. అది వినగానే బలరాం వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న బలరాం అయితే రే పార్థు కట్టరా తాళి, ఎవరు ఆపుతారో నేను చూస్తానని చెప్పి అక్కడ ఉన్న బలరాం అయితే పార్థుతో అంటాడు. అది విని అక్కడ ఉన్న పోలీసులు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న భాను కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అయితే ఈ పెళ్లి జరగడానికి వీల్లేదని చెప్పామా అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక పార్థు అయితే వాళ్ళ నాన్న చెప్పిన మాట ప్రకారమే భాను మెడలో తాళి కట్టడానికి అందరికీ చూపించి ఆ తాళిని అయితే భాను మెడలో కట్టడానికి ఇలా ముందుకు వెళ్తాడు. అది చూసి భాను ఒక్కసారిగా షాక్ అయి తనైతే ఏడుస్తూ ఉంటుంది. ఇక పార్థు అయితే భాను మెడలో తాళి కట్టడానికి ఇలా వంగుంటాడు. ఇక భాను ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో పోలీసులు అయితే పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. ఇక పార్థు భాను మెడలో తాళి కడతాడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.